ఆంధ్రప్రదేశ్ అల్లూరి జిల్లా పెదబయలు మండలం Chuttumetta గ్రామంలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక స్త్రీని ముట్టుకుని ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు. అసలేం జరిగింది? వారం క్రితం పాంగి ఎనసమ్మ అన్న గిరిజన మహిళ స్థానిక అడవికి వెళ్ళింది, కాఫీ తోటలు చూడడానికి, అలాగే మామిడి పండ్లు సేకరించడానికి. కొంచెం అడవి దట్టంగా ఉంది. ఇంతలో ఏదో ఒక శబ్దాలు గట్టిగా వచ్చాయి. భయంకరమైన వాతావరణంగా మారింది అక్కడ. ఇంతలో పాంగి ఎనసమ్మ అన్న ఏదో ఒక ఆకారాన్ని చూసింది. అది చెట్టు కొమ్మ మీద ఉంది. ఇంతలోనే ఆ చెట్టు కొమ్మ విరిగి కింద పడింది. భయపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. చేరుకున్నాక కళ్ళు తిరగడం, వాంతులు మొదలయ్యాయి.
आम खेंता तरला सर, आम खेंता तरला पच्छे तुफनाई गली, तुफनाई ला पच्छे चल बनते गली, चला बनते गले उधर गली सर।
స్థానికులు గమనించి అనసమ్మకు అడవి దయ్యం పట్టుకుందని నిర్ధారించారు. వెంటనే భూత వైద్యుడిని తీసుకువచ్చి భూత వైద్యుడు మందు పెట్టే క్రమంలో ఆమెను ముట్టుకొని స్పాట్లోనే చనిపోయారు. పక్కనున్న ఇంకో అతను ముట్టుకొని అతను అక్కడే స్పాట్లోనే చనిపోయారు. ఇది ఇక్కడ జరిగిన కథ. ఇంతకీ డాక్టర్స్ అలాగే పోలీస్ వెర్షన్ ఎలా ఉంది? మీరు నమ్మలేని నిజాలు, భయంకరమైన విషయాలు తెలుసుకుంటారు. అసలు ఇద్దరు చావుకి కారణం దయ్యమా ఇంకేదైనా? చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాం. సో ఇక్కడ మహిళలు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఇక్కడ ఒక దయ్యం అయితే ఉంది, అవి చుట్టుపక్కల తిరుగుతుంది. సో అది గజ్జల సౌండ్తో చాలా డిస్టర్బ్ చేస్తుంది, అరుస్తుంది, బిగ్గరగా అరుస్తుంది. సో చాలా భయపెడుతుంది అని చెప్తున్నారు.
ఉంది అని అనుకుంటున్నాం సార్. అంటాం మేము ఇప్పుడు పసుపు దొడ్లకు వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ భయపెడుతుంది, అక్కడ భయపెడుతుంది అని వింటున్నాం వింటున్నాం అరుపులు మాత్రం వింటున్నాం.
అరుపులు వస్తున్నాయా?
కుక్కలాగా కివ్వు కివ్వుమని అరవడం, మనిషిలాగా. ఇప్పుడు మేము పసుపు దొడ్డికి వెళ్ళి ఉన్నామంటే ఆ టైంకి ఏదో ఒక కోతిలాగా కుక్కలాగా కనిపించడం, అరవడం అది వింటున్నాం. ఇదిగో మా దొడ్లు ఇక్కడే ఉంది, అడవి పక్కనే. నిన్న వెళ్ళాము, ఒక కోతిలాగా కనిపించింది. మళ్ళీ చూస్తే అక్కడ ఏమీ లేదు.
అది ఆడదయ్యమంటారా మగదయ్యమంటారా?
ఆడదేం అంటున్నారు మరి, ఆడదంటున్నారు.
ఆడదయ్యమా? సో
భూతం దెయ్యాలంటిది పట్టింది. ఆ అమ్మాయి కొండ మీద వెళ్ళి ఉంటే పట్టేసింది. వచ్చేసి నాకు పట్టేసిందంటే మరి ఇద్దరు మన గర్వకాడికి తీసుకుని వెళ్ళేసి ఊది అలాగే పడిపోయారు.
సో ఏదైతే ఆ సంఘటన జరిగిందో ఆ సంఘటనకు గురైనటువంటి ఆ మహిళ మనతో ఉన్నారు. ఆవిడ పేరేంటన్నా? పాంగి అనసమ్మ.
సార్.
పాంగి అనసమ్మ అయితే ఉన్నారు. సో ఈవిడిని ముట్టుకున్నాక ఆ ఇద్దరైతే ఇక్కడ చనిపోయారు. అంటే ఈవిడ ఆ కాఫీ తోటకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో చూసి భయపడి ఊరికి వచ్చిన తర్వాత సో ఇక్కడ వచ్చిన తర్వాత ఆ సంఘటన అయితే జరిగింది. సో ఎవరైతే ఆ మహిళ ఉన్నారో ఆ మహిళతో మాట్లాడి తెలుసు. ఈ మహిళకి తెలుగు రాదు. సో మనతో ట్రాన్స్లేటర్ ఉన్నారు, ట్రాన్స్లేటర్ మాట్లాడతారు. సో ఎలా జరిగిందమ్మా రోజు? అంటే ఎలా జరిగింది అంటే మీరు ఎక్కడ వెళ్ళారు, ఎక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది అవన్నీ కూడా ఫోన్ పట్టుకుంటారు.
సార్ డొంగరకాలి సార్, డొంగరకాలి ఆమ్ కెంత తరలా సార్, ఆమ్ కెంత తరలా పచ్చే తుఫనాయి గలి, తుఫనాయి లా పచ్చే చల్ బంతే గలి, చల బంతే గలి ఉదరి గలి సార్.
సుకిందరి సార్. సార్.
ఏమంటున్నారు?
అంటే నేను మామిడి పళ్ళు కోసం కొండకెళ్ళాను. వెళ్ళిన తర్వాత కొమ్మ ఒకటి పడింది, తుప్పు అయినేసి భయపడాను అన్నది. భయపడిన తర్వాత ఇంటికి వచ్చి ఎంతసేపు అవ్వలేదు కూర్చుంటే వాంతింగ్స్ విరోచనాలు అయ్యాయి. అయిన తర్వాత మా సంప్రదాయ ప్రకారంగా మన గురువు గారికి తీసుకో తీసుకురావడానికి వచ్చారు.
సో ఇప్పుడు మీ ఆరోగ్యం అంతా బాగానే ఉందమ్మా?
బాగా.
ఓకే. అంటే మీకు పట్టింది ఏంటి? దయ్యమైనా మీరు నమ్ముతున్నారా?
లేదు సార్.
దయ్యమే బోలే దరలాంటి దయ్యం సే బోలే నమ్ము నమ్మలేని
దయ్యం సార్.
ఏమంటున్నారు?
అదే నమ్ముతున్నాను అంటుంది సార్.
నమ్ముతున్నా. సంఘటన జరిగిందో ఇదే హౌస్లో జరిగింది. ఇక్కడే మనం చూస్తున్నాం కదా, ఇదే ప్లేస్లో అయితే జరిగింది. ఆవిడ ఇక్కడే తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఇద్దరు వచ్చి ముట్టుకున్నారంట. ముట్టుకున్న తర్వాత ఇక్కడే స్పాట్లోనే చనిపోయారు. సో ఇదే ప్లేస్ మనం ఉన్న ఏదైతే నించున్నామో ఈ ప్లేస్లోనే జరిగింది. ఏం జరిగింది, ఎలా అంటే మీ మామయ్య గారు చనిపోవడం కారణం ఏంటి అనుకుంటున్నారు మీరు?
దెయ్యం అనుకుంటున్నాను. దెయ్యం. ఆ రోజు మామిడి పండుకు మా అమ్మ నేను మిగతా అక్క వాళ్ళు వెళ్ళాము. వెళ్తే మా అమ్మ ఎదురుగా ఒక కొమ్మ పడింది. అది చూసి వెరుసుకుంది. వెరుసుకున్న తర్వాత చుట్టాలు వచ్చి ఉంటే మా నాన్నేమో బామర్ది బామర్ది ఆ గొడవగాడు అలా ఎందుకు అలా పడిపోతున్నాడు, పట్టుకో బామర్ది అనడానికి మా మాయగారు పట్టుకున్నాడు. మా మాయ గారు కూడా అలాగే అలా పడిపోయాడు. ఇద్దరు కూడా స్పాట్లో. అదే జరిగింది.
సో స్పాట్లోనే చనిపోయారా?
అవును.
అంటే ఇక్కడ మహిళలు వాటిని చూసారని కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ డాక్టర్లు ఒక పక్క కెమికల్ పౌడర్ మిక్స్ అయి ఉండొచ్చు, దానివల్ల కూడా ఎఫెక్ట్ జరిగి ఉండొచ్చు అని చెప్తున్నారు. అయితే వెంటాడుతుంది.
హ్మ్.
ఇక్కడ గ్రామస్తులు వచ్చేసి దయ్యం భూతం అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
సైన్స్ పరంగా, డాక్టర్స్ పరంగా మీరు ఏమైనా కనుగొన్నారండి?
మేము ఊర్లో అందరికీ బ్లడ్ టెస్ట్ చేస్తున్నాము. మొత్తం సికిల్ సెల్ ఎనిమియా టెస్ట్ అందరికి చేస్తున్నాం. అందరికీ హెల్త్ అయితే బానే ఉంది. పర్టిక్యులర్‌గా అదేదో సమ్ కెమికల్ రియాక్షన్ జరిగి వచ్చిన స్మోక్ వల్ల టూ పర్సన్స్ ఎఫెక్ట్ అయ్యారని మేము సస్పెక్ట్ చేస్తున్నాము. ఆ కెమికల్ కూడా ఇప్పుడు కలెక్ట్ చేసాము. పోలీస్ స్టేషన్‌లో ఉంది. దాన్ని ఫర్దర్ టెస్టింగ్ పంపించి సంథింగ్ దాని నుంచి ఏదైనా కార్బన్ మోనాక్సైడ్ గాని, మీథేన్ గ్యాస్ లాంటివి ఏమైనా రిలీజ్ అయ్యి వాళ్ళిద్దరు ఎఫెక్ట్ అయ్యారని అనుకుంటున్నాం.
ఓకే
ఎందుకంటే ఆ ఆ లొకేషన్ చేసినప్పుడు వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ప్లస్ ఈ పర్సన్, ఈ పర్సన్ కూడా వెనక్కి తిరిగిపోయి ఉన్నారన్నమాట.
ఓకే
సో, సంథింగ్ అది పూ పీల్చి ఇలా ఎఫెక్ట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకేదైనా సమ్ సైకియాట్రిక్ ఇల్‌నెస్ వల్ల కూడా కొంత ఇలా అవ్వచ్చు. ఆహ్, ఈవిడ రియాక్ట్ అవ్వడం.
ఓకే అంటే మేము విన్న దాని ప్రకారం ఏంటంటే వాళ్ళిద్దరితో పాటు ఇక్కడ ఉన్న గ్రామస్తులు చాలా మంది అస్వస్థతకు గురయ్యారు అని కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి ఏమంటారు?
గ్రామంలో ఎవరు అస్వస్థ లేదండి. గ్రామం మొత్తం ఎంక్వైరీ చేస్తాం. ఎవరికీ అస్వస్థ ప్రాబ్లమ్ అలాంటివేమీ లేవు.
ఓకే
ఆహ్, వీళ్ళు అంటే వీళ్ళ నమ్మకం వీళ్ళని తప్పుదారి పట్టిస్తది. ఏవైనా మూఢనమ్మకాలు గానీ, సైన్స్ పరంగా అయితే మాత్రం ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు ఇక్కడ.
ఓకే
ఇదే మొదటిసారి జరగడంతో సమ్ కెమికల్ రియాక్షన్ ఏదో జరిగి అది అలా క్రియేట్ చేయడం.
కానీ కొంతమంది గ్రామస్తులు అంటే మాంసాన్ని అడుగుతుంది, అంటే ఆహారం కావాలి, మనుషుల ఆహారం కావాలని చెప్పి అడుగుతుందని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
వాటి గురించి ఏ ఎలా మీరు చెప్తారు?
హ్మ్. అది వాళ్ళు మనసులో పెట్టుకున్న ఆలోచనతో వాళ్ళకి వాళ్ళు పుకార్లు గాని జరిగి ఉండే అవకాశం ఉంటుంది గానీ, అలా ఇలాంటివి ఎప్పుడు మనం చూ జరగని చూడనివి.
ఓకే.
వీళ్ళు నమ్మకం వీళ్ళని అలా దారి తీసుకెళ్ళి ఏదో ఆలోచించాలి చేస్తుంది. కానీ సైన్స్ పరంగా అయితే అలాంటి ఇబ్బందులు ఎక్కడా ఉండవు.
సో ఆ పౌడర్ శాంపిల్ని మీరు తీసుకున్నారా?
ఆ, తీసుకున్నారు. స్టేషన్లో ఉంది, పోలీస్ స్టేషన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది అది?
వాళ్ళు టెస్టింగ్ పంపించాక ఈరోజు పంపిస్తాం టెస్టింగ్కి. రిపోర్ట్ మనకి ఫ్యూ డేస్లో వస్తే దాన్ని బట్టి ఏదైనా ఏమవుతుందని మనం ఇన్వెస్టిగేట్ చేయడానికి ఉంటుంది.
ఓకే.
మన మెడికల్ పరంగా లోకల్ ఏమైనా ఫీవర్స్ కానీ అదర్ ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయా లేదా, ఇలాంటి సైకియాట్రిక్ ఇల్నెస్ ఎవరికైనా ఉన్నాయా లేదా మనం ఇప్పుడు ఎంక్వైరీ చేసుకొని చూసుకుంటాం.
సో ఎనీ కైండ్ ఆఫ్ కొత్త డిసీజ్ ఏమైనా ఊర్లో కనిపెట్టడం జరిగిందా?
లేదు లేదు, అందరూ హెల్తీగా బాగానే ఉన్నారు.
ఓకే
పర్టికులర్ ఇద్దరు పర్సన్స్ తప్ప మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు.
ఓకే
అందరికీ రొటీన్గా మనం ఆ రోజు కూడా క్యాంప్కి రావడం జరిగింది, చెక్ చేయడం జరిగింది.
ఓకే
అందరూ హెల్త్గా అయితే కండిషన్ బాగానే ఉంది. రెగ్యులర్ మన ఏఎన్ఎంస్ వీళ్ళు ఇప్పుడు ఫీవర్ సీజన్స్ కాబట్టి శాంపిల్స్ కలెక్ట్ చేయడం అన్నీ చూస్తున్నారు.
ఓకే.
ఆ రోజు వాళ్ళకి కూడా పర్టికులర్ సిమ్టమ్స్ కూడా లేవు, సడన్ కొలాప్స్ అయ్యారు. పర్టికులర్ ప్రీవియస్ హెల్త్ స్పాట్లో చనిపోయారు తప్ప పెద్ద సిమ్టమ్స్ కూడా ఏం లేవు.
అంటే స్పాట్లోనే చనిపోయారా?
ఈ పాంగి అనసమ్మగా కొంచెం సిక్ అయ్యి వామిటింగ్స్ అయ్యాయి తప్ప వెంటనే ఆవిడ కూడా వన్ టూ డేస్లో రికవరీ అయిపోయారు.
ఓకే
సో ఆవిడ కండిషన్ కూడా బాగానే ఉన్నారు. ఇప్పుడు ఆవిడ వర్కౌట్ చేసుకుంటున్నారు.
ఓకే
సంథింగ్ సమ్ రియాక్షన్ జరిగి ఏదో ఉంటుంది తప్ప సంథింగ్ డిసీజెస్ లాంటివి అయితే ఏం లేవు ప్రస్తుతానికి.
ఓకే
మేము ఇంకా ఫర్దర్ టెస్టింగ్స్ ఊళ్ళో అందరికీ చూసుకుంటున్నాం.
okay. So డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారం ఇక్కడైతే ఒక కెమికల్ రియాక్షన్ జరుగుండొచ్చు. అంటే ఆ విభూతిని ఎప్పుడైతే ఆ మనిషి మీద విసిరారో ఆ సంథింగ్ కెమికల్ ఏదైనా ఉండొచ్చు, మిక్స్ అయి ఉండొచ్చు, అది గాల్లో కలిసి లేకపోతే అది ఇంటేక్ అంటే లోపల తీసుకొని సంథింగ్ అయి ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే చాలా మంది వీటిని ఇంకో రకంగా తీసుకుంటున్నారు సూపర్ స్టిషియస్. బట్ డాక్టర్లు చెప్తున్న ప్రకారం సూపర్ అంటే మూఢనమ్మకాలు నమ్మద్దు. ఆ కెమికల్ రియాక్షన్ ఏదో అంటే స్టేషన్ దాకా వెళ్ళిందంటే రిపోర్ట్ మనకు రావాల్సిన ఉంది, ఇంకో టూ డేస్లో రిపోర్ట్ అయితే వస్తుంది. సో రిపోర్ట్ వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందనేది ఒక ఫైనల్ రీజన్తో వచ్చేస్తాం. సో మీరు చూడొచ్చు ఇక్కడ అంబులెన్స్ కూడా తీసుకొచ్చారు. అంటే డాక్టర్స్ నిన్న జరిగిన సిచ్యువేషన్ కి అంబులెన్స్ కూడా గవర్నమెంట్ అయితే పంపించారు. ఆల్రెడీ డాక్టర్స్ లోపల అయితే ఉన్నారు. సో రిపోర్ట్స్ అయితే ఇంకొక వన్ ఆర్ టూ డేస్ లో మనకైతే అందిస్తారు. ఫైనల్ రిపోర్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే డాక్టర్స్ నైన్టీ నైన్ పర్సెంట్ చెప్తుంది ఏంటంటే ఆ కెమికల్ అంటే ఏదైతే విభూతి మొహం మీద కొట్టారో ఆ కెమికల్లో సంథింగ్ అంటే ఆ పౌడర్లో కెమికల్ మిక్స్ అయి ఉండొచ్చు, అది ఇదైతే చెప్తున్నారు. So ninety nine percent report అదైతే ఉండొచ్చు అని డాక్టర్లు అయితే చెప్తున్నారు.
Five three zero five Nikhil అండి.
Five three zero five name Nikhila, ఎక్కడంటే మీది? సో ఇదే గ్రామానికి చెందిన ఒక యువకుడు అయితే ఉన్నారు, చదువుకున్న యువకుడు. సో అతను ఏమంటున్నాడు, ఈ గ్రామానికి ఏం జరిగింది, గత కొన్ని రోజులుగా దయ్యం పట్టిందని నమ్ముతున్నారు. సో చదువుకున్న వ్యక్తి కాబట్టి ఇతను అడుగుదాం ఏం జరిగింది అనేది. చెప్పండి బ్రదర్, ఏం జరిగింది అక్కడ?
ఈ మొన్న పంతొమ్మిది తారీఖున మా వదిన గారు అవుతారు అతను, ఆమె మా వదిన గారు అయితే కొండ మీద వెళ్ళింది, మామిడి పళ్ళుకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో కొమ్మ పడింది, దలుచుకుంది. అటుండి వచ్చిన తర్వాత ఫ్రెషప్ అయింది ఆమె. వచ్చి అటు వచ్చిన తర్వాత.